తాడిపత్రి పీర్లమాన్యంలో బాబు స్పీచ్ ఇరగదీశాడు. ముఖ్యమంత్రి జగన్ అమ్మఒడి ఇస్తామని చెప్పి కేవలం ఇంటికి ఒకరికే ఇచ్చారని, మన చంద్రన్న ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి అమ్మఒడి పథకం ఇస్తామని తాడిపత్రిలో టీడీపీ నుండి పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డి తెలిపారు. మహిళా మనులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు నెల నెలా పదిహేను వందల నగదు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తామని, అలాగే ప్రతి అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయలు పింఛను, యువకులకు నిరుద్యోగ భృతి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ప్రజలకు మాట ఇచ్చారు. అంతేకాకుండా వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తామని పేర్కొన్నారు. అంతేకాకుండా వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు సంక్షేమాలను అందిస్తామని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు, రెండు వేల పంతొమ్మిది తర్వాత మన తాడిపత్రి పట్టణం అభివృద్ధి ఏ విధంగా ఉందో గుర్తుంచుకొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అస్మిత్ రెడ్డి ఒకటో నెంబర్ సైకిల్ గుర్తుకే ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థించారు.
ఏడాడో మాట్లాడుకుంటా, నన్ను నేను పొగుడుకుంటా, నాయనని పొగుడుకుంటా, నాకు అవన్నీ వద్దు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తాను, ప్రతి వార్డు తిరిగా, ప్రతి ఇల్లు టచ్ చేసా, ప్రతి ఒక్క మహిళతో మాట్లాడినా, ప్రతి ఒక్క పిల్లోడితో మాట్లాడినా, నేరుగా అడుగుతా వచ్చిన, ఏందమ్మా మీకు పెద్ద సమస్య అంటే ఈ ఊర్లో అని చెప్పి ఒకటే చెప్పారు. ప్రతి గ్రామంలో చెప్పారు, ప్రతి ఊర్లో చెప్పారు, ప్రతి వార్డులో కూడా చెప్పారు. ఏంటంటే నీటి సమస్య, నీటి సమస్య, నీటి సమస్య, నీటి సమస్య. ఏమమ్మా రెండు వేల పంతొమ్మిది వరకు మేము ఇవ్వలేదా మీకు నీళ్లు? అప్పుడుండేనా సమస్య? అప్పుడు కూడా లేకోకుండా సమస్య, రోడ్ల సమస్య, ఎక్కడ చూసినా ఈ గుడి దగ్గర రోడ్లు. ముందే ఈ కాలంలో హాస్పిటల్కి పోవాలంటే ఖర్చులు ఎక్కువైపోయినాయి. మళ్ళా ఇదొకటి, ఆ బస్సులోకి వచ్చినా దడ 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 అని పోతున్నాం, బైక్లోకి వచ్చినా దడ దడ దడ, వెన్నుముక్క దెబ్బతింటుంది, అవునా కదా? సో దయచేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, రేపు పొద్దున కానీ మన ప్రభుత్వం వచ్చిందంటే ఖచ్చితంగా రేపు జూన్ ఐదో తేదీ నుంచే ఖచ్చితంగా నేను ఎక్కడైతే నీటి అవసరం ఉందో అక్కడ నీరు తెప్పిస్తా, ఎక్కడైతే రోడ్లు అవసరమో అక్కడ రోడ్లు తెప్పించే బాధ్యత నాదని చెప్పి సభాముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ విధంగా ఉండేది, రెండు వేల పంతొమ్మిదిలో ఈ విధంగా ఉంది. కేవలం ప్రస్తుత ఎవరైతే మనకున్నారో ఎమ్మెల్యేగా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ డ్రైనేజ్ అంతా ఇక్కడ చూస్తే ఇక్కడ బూడిపోయింది. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వస్తే ఏ విధంగా అయితే డ్రైనేజ్ ఉండనో ఆ విధంగా తీర్చిదిద్దేది నా బాధ్యత అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొన్ని దగ్గరలో అంటే ఒకటో రెండో సందుల దగ్గర డ్రైనేజే లేదు ఇంకా. దా ఖచ్చితంగా నేను దానిపైన కూడా దృష్టి సాగిస్తా. ఎక్కడైతే డ్రైనేజ్ లేదో డ్రైనేజ్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తానని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా టిడ్కో ఇల్లులు, మరి ఇక్కడికి ఎంతమంది టిడ్కో ఇల్లులు కట్టారో నాకు తెలియదు, కానీ ఎవరైనా ఉన్నారా టిడ్కో ఇళ్ళకి డబ్బులు కట్టిన వాళ్ళు? ఏమమ్మా మీరంతా ఏమైనా కట్టినారా టిడ్కో ఇళ్ళకి పోయిన ప్రభుత్వంలో? ఏం ముసలిది చేయెత్తుతుంది ముసలామా పెద్దామా?
మీరు కానీ టిడ్కో ఇళ్ళకి డబ్బులు కట్టింటే ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చాక, ఇప్పుడైతే వైభవ ప్రభుత్వంలో దాన్ని మనం తీసేసి తె- తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చుకున్నాక ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో టిడ్కో ఇళ్ళ కోసము ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే విధంగా చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను.